Hey hi hello friends, welcome back to our channel happy family Niharika village home entertainments. Friends అందరు బాగున్నారా? మేమైతే మీ సపోర్ట్ వల్ల భగవంతుడి దయ వల్ల ఎంత హ్యాపీగా ఆనందంగా సంతోషంగా ఉన్నాం. అందరికీ గుడ్ ఈవినింగ్. పిల్లలైతే స్కూల్ నుంచి వచ్చేసారు. నిహారిక వాళ్ళు వచ్చే లోపల ఈరోజు తీసుకువచ్చిన ముదురు గోంగూరతో పచ్చడి చేసింది. ఇప్పుడు ఆ పచ్చని స్టాక్ చేసి పెట్టుకుంటుంది. ఎన్ని రోజులు ఉంటుంది నిహారిక?
బిర్రుగా మూడు రోజులు బావా.
అంతే. ఆ తర్వాత చెప్పు.
కాకపోతే దాంట్లో వేసాం, ముందు బుస్ట్ చెప్తా. దాంట్లో వేసాం కదా ఎర్రగడ్డ, ఆ ఎర్రగడ్డ ఈ రోజు రేపు కంప్లీట్ చేసేసుకొని తర్వాత పచ్చడి నిలవ ఉంటుంది. ఎందుకంటే ఆ ఎర్రగడ్డతో పాటు ఈ మూడు రోజుల కంటే మించిగా ఉంచుకున్నారంటే పాడైపోద్ది పచ్చడి, బూజు పెట్టేస్తుంది.
ఓకే. ఒకవేళ మూడు రోజుల తర్వాత ఉండాలన్నా కూడా మా ఇంట్లో ఉండలేదు. ఎందుకంటే గోంగూర పచ్చడి అట్రాక్ట్ అడిక్షన్ అయిన వాళ్ళు ఉన్నారనమాట ఇంట్లో.
నేను ఇంటికి తింటా
వాళ్ళు వాళ్ళు అయిపించేస్తారు.
మాట్లాడాయన కూడా తినేస్తారు శుభ్రంగా.
డాడీ.
చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఏందమ్మా?
ఈరోజు నైట్ మిద్దు పైన నిద్ర రాత్రి ఫ్రెండ్స్, రాత్రి మమ్మల్ని నిద్ర లేక మరీ మిద్దు పైన నిద్రపోయించాడు.
రా. లోపల ఉక్క పుడతా ఉంది కదరా, మనకేం ఏసీ పని చేయకపోయా ఇంట్లో.
స్కూల్ ఆవలిస్తానే ఉన్నా నేను, నిద్ర పట్ల నాకు.
బావా రెండు బాక్సుల్లోకి వచ్చింది
ఊరి ఎంత ఎంతలా వేడి నుంచి తెలుసా, మేమే బిత్తర.
మనం ఈ నుంచి పైకి లేచి ఆడ పైకి వెళ్ళేలా టైం సగం టైం అయిపోయింది.
ఏంది ఒక ఇరవై నిమిషాలు అయి ఉంటుంది ఫ్రెండ్స్. దానికే చూడు అంతే.
ఇరవై నిమిషాలు అప్పటికి ఎప్పుడో నిద్రపోయింది.
బావా, ఇదిగో ఈ బాక్స్లో వచ్చింది పచ్చడి.
భలే దాని నువ్వు. గోంగూర ఎక్కువ తీసుకొచ్చింది కదా, ఈ రెండు బాక్సులకు వచ్చింది ఫ్రెండ్స్. అదే ఫ్రెండ్స్, నిహారికకి వచ్చిన గిఫ్ట్ అయితే సిస్టర్ పంపించారు కదా హైదరాబాద్ నుంచి. ఆ సిస్టర్ పంపించిన గిఫ్ట్స్ అయితే నిహారిక కోసం అనమాట. వాళ్ళు వంటింట్లో ఉన్నారు. దాని నుంచి పిలుస్తుంటే రావట్లేదు. ఆమ్లెటో లేకపోతే ఏదో గోంగూర పచ్చళ్ళు నంచుకోవడానికి చేస్తున్నారు. నిహారిక, హ్యాపీ ఫ్యామిలీ లేడీస్, రాండమ్మ బయటికి.
ఏంటి
చూస్తుంటే ఏమో నుంచి
డాడీ? ఏంటి ఏంటి
ఏంటవి?
ఏంటిది అది?
ఏ ఏ ఒరే చిన్నగా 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 అదే చిన్నగా చిన్నగా అవి ఒక అక్క
ఎప్పుడు వచ్చాయి? ఎప్పుడు వచ్చినాయి?
అమ్మ కేకులు అమ్మాయి, కేక్ ఇది
కాదులేరా, అమ్మకి గిఫ్ట్ పంపించింది. నిహారిక నీకోసం వచ్చిన గిఫ్ట్ అది.
ఏది పిల్లలకు కదా? నేను చెప్పు
నువ్వు చూసి ఎలా ఉందనేది ఆ సిస్టర్ చెప్పమన్నారు.
ఇది కూడా తీసినా
కూర్చో కూర్చోండి.
కాదులే మీకే.
ఏంది వంటింట్లో ఏం చేస్తున్నారు మీరు?
అన్న పోయేది
ఆకలి వేస్తుండడానికి అడుగుతున్నామా
నంచుకోవడానికి చేస్తున్నారేమో అనుకుంటున్నాను నేను.
మంచుకునేదానికి.
నంచుకోవడానికి ఏం లేదు,
తీసేనా?
తినేస్తుంది. అవును, ఎవరు పంపించారు?
చెప్తా చెప్తా ఫస్ట్ అయితే ఓపెన్ చేయి. చిన్నగా చిన్నగా ఓపెన్ చేయి.
ఓ అతుక్కోబోతుంది.
Ready. Dress ready.
నాకా
అది చెప్పిల్లా నీకు కదా.
పైకి లేచు. ఎలా ఉంది ఏంటి? కొంచెం వెనక పోనీ హారిక, ఇంకొంచెం వెనక.
బావా భలే ఉంది బావా, బాగుంది.
ఫైవ్ వరకు వస్తుంది.
ఎవరు పంపించారు?
చెప్తా. నచ్చిందా నీకు? నచ్చిందా?
బాగుంది.
ఓకే, అవేంటో చూడు. చూడండి మా అమ్మ చూడండి చిన్నగా.
వచ్చేసింది.
తనుజ ఎట్లా అమ్మగారు డ్రెస్సు?
బావా నిజంగా నాదేనా తనుజేదా?
సూపర్ ఉంది.
నాకంత చెప్తున్నావా?
ఏ లేదు, నీకే, నీకు వచ్చిన గిఫ్టే.
చేసిన చూడండి. అయితే నేను చేస్తా.
చిన్నగా చిన్నగది.
ఏంటి
ఇప్పుడు డబ్బులు కదా బావా?
ఉండమ్మా.
అమ్మ పగలదు.
రెడీ. లోపల రెడీ.
ఉప్పు డబ్బాలు బావా.
లోపల కొట్టింది. రెడీ స్పూన్లు.
ఓహో ఇంకోటి ఉంది లోపల. ఇదో
మూడు ఉన్నాయి ఒకేసారి.
ఎవరు పంపించారు?
ఎవరు తీసుకొచ్చింది?
ఏం డాడీ చెప్పట్లేదు.
చూడండి ముందు సిస్టరు అన్న నేను పంపించిన ఐటమ్స్ నచ్చుతాయో నచ్చవో వదినకి. నిహారికకి వచ్చిన gifts ఫ్రెండ్స్ ఇవి. సిస్టర్ హైదరాబాద్ నుంచి పంపించారు.
ఎవరు పంపించారు?
ఎవరు బావా?
చెప్పు మాకు.
ఎవరు
చెప్తాను.
ఎప్పుడు చెప్తావు?
One second.
sister One second లేదు, వన్ సెకండ్ అంటే వీళ్ళు నన్ను కొట్టేటట్టున్నారు ఫ్రెండ్స్.
వన్ సెకండ్ లేదు ఇంకా
వన్ సెకండ్ లేదు, ఏం లేదని
చెప్పు చెప్పు చెప్పు.
చెప్తాను.
కుమ్మేస్తాను నిన్ను.
ఒరే నాయన చిన్న చిన్న టెంకాయలు కుమ్మేస్తాను అంటున్నాను నన్ను.
ముగ్గురు కలిసి కుమ్మేస్తాం.
చెప్తాను. హైదరాబాద్ నుంచి భార్గవి సిస్టర్ పంపించారు.
భార్గవి చాలా చాలా thanks అమ్మా, చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది.
Thanks అక్క. Thanks అక్క. Thanks అక్క భార్గవి అక్క.
నీకు నచ్చాయా?
Thanks అక్క భార్గవి అక్క.
చాలా బాగా నచ్చాయి వంట సామాను.
బాగా నచ్చింది బావ.
చాలా బాగున్నాయమ్మా పప్పులు, దాంట్లో ఇంకా చక్కెర.
దీంట్లో అంటే కారం, దీంట్లో పసుపు, చక్కెర, ఉప్పు, అల్లం.
ఏయ్ చెప్పు. టమాటా పచ్చడి.
చాలా అంటే చాలా బాగున్నాయమ్మా.
Thanks అక్క, thanks అక్క, thank you so much అక్క.
భార్గవి సిస్టర్ చాలా బాగా నచ్చాయంట. వదినకి నచ్చుతాయో లేదో అని అంటున్నారు. అదేం లేదమ్మా, మీరంతా అభిమానంతో ప్రేమతో పంపించారు కదా, చాలా సంతోషం.
అక్క రావట్లేదు స్పూను అతుక్కోబోతుంది.
ఏంది స్పూన్? భయం పెడదాం స్పూన్కి. బాగున్నాయా? పో వంట సామాను, అందులో పప్పులు, ఉప్పులు, కారాలు, పసుపులు అన్నీ వేసుకుంటానని చెప్తుంది.
జీలకర్ర, ఆవాలు, ధనియాలు.
నచ్చాయిగా నీకు?
చాలా బాగా నచ్చాయి.
డ్రెస్ ఎలా ఉందా ఒకసారి చూపి.
డ్రెస్ కూడా బాగుంది.
చింతకాయలు చూడు లాగేసుకుంటుంది నాకు నాకు.
బాగుంది బావ డ్రెస్ కూడా
డ్రెస్ చాలా బాగుందమ్మా. నిహారిక చాలా నచ్చింది అంటుంది. మీరు నచ్చుతాయా లేవో అన్న అంటున్నారు.
మేము కూడా వేసుకున్నాం. రెడీ ఇజ్జు, నేను కూడా వేసుకున్నాను.
చాలా సంతోషిస్తుంటాను.
బాగుందమ్మా. చాలా చాలా thanks తల్లి.
మేము ఎన్నో జన్మల పుణ్యం చేసుకోండి బట్టి మీ అందరి మా ప్రేమ అభిమానాలు పొందుతున్నాము. ఎంతో సంతోషిస్తుంటాను, చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఓకే కదా, నీకైతే నచ్చాయా?
ఉమ్, బాగుంది.
Thanks అక్క, thanks అక్క,
Thanks తల్లి.
బా Bhargavi sister, thank you so much మా. తనైతే చాలా సంతోషిస్తుంది. నువ్వే చూస్తున్నావుగా, అవి నచ్చుతాయో లేదో నేను పంపించిన ఐటమ్స్ అని అంటున్నారు మీరు. తనైతే చాలా అంటే చాలా ఆనందిస్తుంది. మీరు ఎంతో అభిమానంగా పంపించిన gifts అవి మీరు మళ్ళీ ఎందుకు మాటలు అనుకోవడం, అట్లా ఏమనుకోవద్దు. మీరు అసలు మీ అభిమానాన్ని ఇట్లా చూపిస్తుంటే కొన్నిసార్లు ఏ జన్మలో చేసుకున్నారా మేము పుణ్యం అనే ఒక అంత సంతోషంగా ఉంది మాకైతే. మీరందరూ అభిమానం మా మీద అయితే విధంగా చూపిస్తుంటే. చాలా పెద్ద కుటుంబం మంది, హ్యాపీ ఫ్యామిలీ. కుటుంబం చాలా పెద్దది, మామూలు సర్కిల్ కాదనమాట, పెద్ద circle. Thank you so much మా Bhargavi sister.
thank you so much అక్క, thank you so much అక్క, భార్గవి అక్క.
Thanks అమ్మా. భార్గవి భార్గవి అక్క. బావా, అది ఎంత బాగుందో.
ఇప్పుడు దాంట్లో నువ్వు చెప్పు, అందులో ఇప్పుడు ఏం వేసుకుంటావు నువ్వు చెప్పు.
స్పూన్ తీసుకొని దీంట్లో అయితే
వీటిల్లో తిరమాత గింజలు, మిరియాలు, ఆవాలు, జీలకర్ర,
ఉమ్, ఉమ్, ఉమ్,
ఉప్పు, పసుపు, కారం, తర్వాత ఈ కందిపప్పు, పెసరపప్పు, పచ్చెనపప్పు, మినప్పప్పు అయినా వేసుకుంటా,
ఉమ్.
పల్లీలు.
అన్నీ వేసుకోవాలి.
వంటింట్లో ఎంతో అవసరమైన పప్పు డబ్బాలు పంపించి అవి నచ్చుతాయా నచ్చవా అని వదినకని చెప్పి అని డౌట్ ఎందుకు వచ్చిందమ్మా నీకు?
నాకైతే భలే నచ్చినాయి అమ్మా. డ్రెస్ నచ్చింది, పప్పు డబ్బాలు కూడా భలే నచ్చాయి.
నేను చెప్పడం కాదు కదా తల్లి, తనే అంటుందిగా. ఓకేనా, హ్యాపీనా భార్గవి సిస్టర్?
Happy happy happy.
ఈ అభిమానాన్ని మేము మాటలు చెప్పలేము. మేము ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ మీ వంటి మంచి మనసులో ఉన్న అభిమానులు కానీ మా వీడియోస్ చూసి మీరు చాలా సంతోషించి మాకు ఈ గిఫ్ట్లు ఇవ్వడం, అసలు ఎక్కడ ఎక్కడెక్కడో ఉన్నాం, అసలు ఒకరికొకరు సంబంధం లేదు. అందరం ఈ యూట్యూబ్ అనే ప్లాట్ఫామ్కి అయితే మేము చాలా రుణపడి ఉన్నాము. ఎందుకంటే ఈ ప్లాట్ఫామ్ వల్లే కదా మనందరం కలుసుకుంటున్నాం. చాలా అంటే చాలా సంతోషంగా ఉంది.
ఇదిగో అక్క చూడక్క, ఇది చూడు, అతుక్కోబోతుంది.
వస్తాయి కదమ్మా,
అదేం కాదులేరా, ఎందుకురా తల్లి నువ్వు.
కాదు, స్పూన్ పెద్దది, చిన్నది సరిపోయింది. మళ్ళీ ఏమన్నా సిమెంట్ కలర్.
మన సోషల్ మీడియాలో మంచి తీసుకునే వాళ్ళకంటే చెడు తీసుకునే వాళ్ళు ఎక్కువ ఉంటారమ్మా సిస్టర్. అందువల్ల ఏంటంటే మిమ్మల్ని నేను కొద్ది రోజులు అడ్రస్ ఇవ్వడానికి కూడా సంకోచించాను. ఎందుకంటే మీకు తెలియదేం కాదు సోషల్ మీడియా గురించి. మనం మంచిగా ఆలోచించినా లేదా మంచిగా మాట్లాడినా దాంట్లో మంచిలో కూడా తప్పులు ఎతికే వాళ్ళు మనుషులు ఉన్నారన్నమాట. అందువల్ల ఏంటంటే ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో అనే ఒక సందిగ్ధంలో అసలు అర్థం కాని పరిస్థితిలో ఉన్నాం అన్నమాట. అందువల్ల ఏంటంటే మేము మీరు పాపము రెండు మూడు రోజులు అడిగారు మీరు అడ్రస్సు. సారీ అమ్మా భార్గవి సిస్టర్. ఫైనల్గా అయితే నిహారికకి చాలా నచ్చినాయి అంట.
చాలా బాగా నచ్చింది బావా.
Happy family Niharika village home entertainments family మెంబర్గా నా తరపున మా కుటుంబం తరపున మీకు thank you so much అమ్మా. Thank you.
Thank you so much అక్క. Thank you so much అక్క.
Thanks అమ్మా భార్గవి.
నిహారిక, ఇప్పుడు ఇప్పుడే షిఫ్ట్ చేసుకుంటావా వంటింట్లోకి?
ఆ,
అవునా?
ఆ,
అమ్మో ఏమో స్పీడ్గా ఉన్నారు. ఫ్రెండ్స్, మీరు చూపిస్తున్న ఈ అభిమానానికి, ఈ ప్రేమకి మేము ఎప్పుడైతే మేము ఎప్పుడు మీకు రుణపడి ఉంటాము. చాలా అంటే చాలా thank you so much. మీ అభిమానం మా మీద ఎప్పుడు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇది ఫ్రెండ్స్ నిహారికకి హైదరాబాద్ నుంచి వచ్చిన గిఫ్ట్ ఇది మన భార్గవి సిస్టర్ గారు పంపించారు. Thank you so much మా. ఈరోజు నైట్కి అయితే తెలిసిందిగా మీకు డిన్నర్లోకి గోంగూర పచ్చడి, అందులోకి ఎగ్గా లేకపోతే ఏంటనేది వాళ్ళు డిస్కషన్ చేసుకుంటున్నారు.
ఎగ్గు లేదు, అసలు ఏం లేదు, ఏం లేదు, వేడి వేడిగా అన్నంలో.
వేసి పచ్చడి వేసుకుని కలుపుకొని తినేసి.
నా కోసం అయినా ఒక్క
నీ కోసం కూడా లేదు,
నేను వస్తాను.
ఎగ్గు.
ఒక్క ఎగ్గు కూడా ఎగ్గులు అయిపోయినట్టాడ షాపులు మూసేసుకుని వెళ్ళిపోయారంట వాళ్ళు.
అరే ఇదిగో చూడు, నా చిన్న టెంకాయలు ఏమంటుంది చూడు, ఏందమ్మా అదిగో దిగో ఎగ్గు ఆమ్లెట్ కోసం నేను వెళ్తానంటుంది
ఎగ్గు అదిగో తెస్తా, డబ్బులు నేను ఇయ్యను కదా, ఏ డబ్బులు ఇవ్వను కదా,
చూడరా.
మళ్ళీ ఇస్తాను.
అరే షాపులో అప్పు పెడతావా?
నేను ఇవ్వను చెప్తాను.
వద్దు వద్దు, మనకు అప్పు వద్దు తల్లి. అప్పు చేసి పప్పు కూడా మనకు వద్దు.
శుద్ధంగా వేడి వేడిగా అన్నం వండుతాను, వేడి వేడి అన్నంలో వేసుకొని కలుపుకొని తినేసి.
ఏహే ఒక ఒక ఎగ్గన్న వేసి
ఇప్పుడు ఎగ్గు లేకపోతే ఏమైంది నీకు?
తినడానికి బాగుంటుంది గోంగూర పచ్చడిలో.
బాగోదు అసలు.
చూడండి ఫ్రెండ్స్, గోంగూర పచ్చళ్ళు ఎగ్గు బాగుంటుందా లేకపోతే ఏం బాగుంటుందా అనేది మీరన్నా నిహారికకి చెప్పండి కామెంట్లో.
ఈమా రెడీ అమ్మేసి
ఎగ్గు కాదు, వెళ్ళి చికెన్ పకోడీ ఎత్తుకొచ్చే, చికెన్ తెచ్చి ఫ్రై చేసుకున్నాము, బాగుంటుంది.
ఎగ్గు చాలా బాగుంటుంది.
కానీ ఫ్రెండ్ చికెన్ పకోడీ బాగుంటుంది కదా,
ఎగ్గు బాగుంటుంది.
ఏ బయట వద్దు,
మనం చేసుకుందాం అదే చికెన్ తెచ్చుకో, టైం కాదులే, కొద్దిగా లేట్ అయింది కదా.
ఇప్పుడు యాడ్ చేస్తాం, ఇంకా టైం ఎంత అవుతుంది? లేట్ అయ్యే లోపల నిద్రపోతుంటారు. ఇంకా వాళ్ళిద్దరిని ఇంకా లేపుతా కూర్చోవాలి నేను, తూతాలు పెట్టుకుని పక్కన. లేయండి అమ్మా పెద్ద టెంకాయలు, లేయమ్మా చిన్న టెంకాయలు అంట.
పిచ్చికాక లేదమ్మా,
వా వాళ్ళు ఇంకా నన్ను తిడతా ఉంటారు ఇంకా నిద్రలో కూడా. ఈయన అందరైనా ఊరికే అన్నం తినమని కూడా కష్టమే ఫ్రెండ్స్, వీళ్ళకే లేపి తినరా అంటే ఉరువు ఉరువు చూస్తుంటారు నా సార్ ఇద్దరు.
నిద్రొస్తుంది.
కత్తులతో కాదు కంటి చూపుతో చంపేస్తా ఉన్నట్టు చూస్తుంటారు ఇద్దరు. ఇట్లా ఉంటారు ఫ్రెండ్స్ వీళ్ళిద్దరు. ఓకే ఫ్రెండ్స్, అమ్మో.
నేను పులిని కాదు సింహాన్ని.
ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు మన happy family Niharika village home ఎంటర్టైన్మెంట్స్లో హైదరాబాద్ నుంచి నిహారికకి వచ్చిన gifts అయితే అన్బాక్సింగ్ చేసాము. నిహారికకి చాలా నచ్చాయి, చాలా హ్యాపీగా ఉంటాను. Thank you so much మా Bhargavi sister.
Thank you so much అక్క. Thank you so much అక్క.
Thanks అమ్మా Bhargavi, చాలా అంటే చాలా బాగున్నాయి.
Okay sister. Okay friends, ఇంకో రోజు ఇంకో మంచి వీడియోతో ఇంకో మంచి వ్లాగ్తో మళ్ళీ కలుసుకుందాం. మీరు కూడా మీ కుటుంబ సభ్యులతో బంధుమిత్రులతో ఎంతో హ్యాపీగా ఆనందంగా సంతోషంగా మనసు ప్రశాంతంగా ఉంచుకోండి, హ్యాపీగా ఉండండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకో రోజు ఇంకో వీడియోతో ఇంకొక వ్లాగ్తో ఇంకో కుకింగ్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి.
Bye friends.